గాంధీభవన్లో మహిళా కాంగ్రెస్ నేతల ఆందోళన. పీసీసీ ఛాంబర్ ముందు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆందోళన చేసింది. ఆధ్వర్యంలో ఈ ధర్నా నిర్వహించినట్లుగా తెలుస్తోంది. కార్పొరేషన్ పదవుల్లో ప్రాధాన్యత ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. కొత్త కాంగ్రెస్ కమిటీల్లోనూ ప్రాధాన్యత ఇవ్వాలంటూ ఆందోళన వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. మహిళల పట్ల వివక్ష చూపిస్తున్నారని సునీతారావు ప్రధానంగా ఆరోపిస్తూ ఈ ధర్నా నిర్వహించారు.
తల్లి తెలంగాణ, బంగారు తెలంగాణ. ఈరోజు ప్రతి ఆడబిడ్డలో వెలుగు చూడాలని తెలంగాణ ఇచ్చింది. ఈరోజు మేము ఒక్కటే మాట మాట్లాడుతున్నాం. ఈరోజు వెళ్ళిన లిస్ట్లో మా పేర్లు లేవు. మేము మహేష్ అన్నని అడగడం జరిగింది. ముఖ్యమంత్రి వర్యులే పెట్టలేదు, నాకు తెలియదు, ముఖ్యమంత్రి ఏది చెప్తే అది చేస్తున్నా అంటున్నాం. మాకు ఒక్కటి క్లారిటీ కావాలి తమ్ముడు. ఈరోజు నామినేటెడ్లో మా పదవులు లేవు, గవర్నమెంట్లో మాకు పదవులు లేవు. నేను క్వశ్చన్ చేస్తే నన్ను సస్పెండ్ చేస్తారా? చేయండి. కానీ నా కోసం పని చేసిన నా చెల్లెళ్ళందరూ కూడా 3.5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 10 ఏళ్ళ నుంచి పార్టీ ప్రభుత్వంలో లేనప్పుడు కూడా మేము పని చేశాం. మేమేమీ అడగట్లేదు. గాంధీ భవన్లో మేము లోపల కూర్చున్నాం. ఇది గాంధేయవాదంతో మాట్లాడుతున్నాం. మేము ఎవరిని హర్ట్ చేయాలనుకోలే. రేవంత్ అన్న మాకు ఇయ్యొద్దు అనేది రేవంత్ అన్న అన్నాడు. మరి ఈరోజు 2 పదవులు పీసీసీ అధ్యక్షులు గారికి ఇచ్చారు. ఒకటి పీసీసీ అధ్యక్షుడు, ఇంకొకటి ఎమ్మెల్సీ. మేము సంతోషపడ్డాం, ఒక బీసీ నాయకుడు వచ్చినాడు, మా చెల్లెళ్ళందరూ గుండెల్లో వెలుగులు నింపుతారని, వెలుతురు నింపుతారని అనుకున్నా. కానీ మహేష్ అన్న ఇట్లా మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా అనిపించింది. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారే మీ పేర్లు పెట్టకపోతే నేనేం చేయాలి, ముఖ్యమంత్రి ఇచ్చిన లిస్టు నేను తీసుకపోతున్నా అంటున్నాను. మరి పీసీసీ అధ్యక్షుల బాధ్యత ఏంటి అని నేను అడుగుతున్నా.
కార్పొరేషన్లో మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా, కాంగ్రెస్ కమిటీల్లోనూ ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా మహిళా కాంగ్రెస్ నాయకులు ఆందోళన చేశారు. ధర్నా నిర్వహించారు గాంధీ భవన్లో. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
సునీల్, గాంధీ భవన్లో మహిళా కాంగ్రెస్ నేతలు అయితే నిరసన కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా పదవులలో అదే ప్రజెంట్ ప్రభుత్వంలో కొన్ని కార్పొరేషన్ పదవులు కానీ అదేవిధంగా కమిటీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కమిటీలకు సంబంధించిన వాటిలలో మహిళలకు ప్రాధాన్యత కల్పించాలి, మహిళలకు అందులో అందులో వాళ్ళకి అవకాశం కల్పించాలంటూ కూడా మహిళా కాంగ్రెస్ నేతలంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కానీ అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డిని తాము కలిసి తమ మహిళా కమిటీలలో కానీ ఆయా వాటిలలో ప్రాధాన్యత కల్పించాలని సూచించినప్పటికీ తమకు ప్రాధాన్యత కల్పించట్లేదంటూ కూడా సునీతారావు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆరోపణలు చేస్తున్నారు. ప్రధానంగా ఈ త్వరలో 1-2 రోజుల్లో ఈ రోజు రేపు మా పీసీసీకి సంబంధించిన కమిటీలు కొన్ని కమిటీలు రాబోతున్నాయి. ఆ కమిటీలకు సంబంధించి కూడా మహిళలకు ప్రాధాన్యత కల్పించలేదంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఆమె అయితే ప్రధానంగా దానికి సంబంధించి మనం చూసాం, ఈ కాసేపటి క్రితం కూడా ఆమె మాట్లాడింది. ఆ పీసీసీ కమిటీలలో అదేవిధంగా కార్పొరేషన్ వాటిలలో కూడా మహిళా కాంగ్రెస్ నేతలకు ప్రాధాన్యత కల్పించట్లేదు కాబట్టి ఈ విషయానికి సంబంధించి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. గాంధీ పద్ధతిలోనే నిరసన వ్యక్తం చేస్తున్నాం, తమకు న్యాయం జరగాలంటూ కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం అంటూ కూడా మహిళా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. అయితే పీసీసీ చీఫ్ ఛాంబర్ ముందు కూర్చొని అంతా కూడా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాల ఆధ్వర్యంలో, సునీతారావు ఆధ్వర్యంలో మహిళలు పెద్ద ఎత్తున అక్కడ పాల్గొనడం జరిగింది. నిరసన కార్యక్రమం చేస్తూ ఖచ్చితంగా కమిటీలలో త్వరలో రాబోయే 1-2 రోజుల్లో రాబోయే కమిటీలలో తమకు ప్రాధాన్యత కల్పించాలి. అదేవిధంగా జూన్ మొదటి వారంలో ఈ కార్పొరేషన్లను కూడా పూర్తి స్థాయిలో భర్తీ చేస్తారంటూ కూడా ఇప్పటికే ఒక ప్రచారం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా ఒక ఎక్సర్సైజ్ జరిగింది. మీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఆధ్వర్యంలో కూడా దీనికి సంబంధించి కమిటీలకు సంబంధించి కానీ అదేవిధంగా కార్పొరేషన్లకు సంబంధించి కానీ వీటికి కొన్ని ఇప్పుడు ఎక్సర్సైజ్ ప్రాసెస్ అంతా కూడా జరిగింది. కొంతమంది పేర్లకు కానీ వాటికి సంబంధించి ఇంటర్వ్యూలో ఆ ప్రాసెస్ అంతా కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి వీటిలో ఖచ్చితంగా మహిళలకు కూడా ప్రాధాన్యత కల్పించాలి. వారికి ఏదైతే రాహుల్ గాంధీ చెప్తున్నారో ఖచ్చితంగా మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్తున్నారు. కాబట్టి పార్టీలో కూడా ఈ అవకాశం కల్పించాలంటూ కూడా సునీతారావు చెప్తున్నారు. అయితే ప్రధానంగా ఆమె కొన్ని ఆరోపణలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కొంతమందికి మాత్రమే, రెండు సామాజిక వర్గాలకు మాత్రమే పదవులు దక్కుతున్నాయి, మిగతా వారికి పదవులు దక్కట్లేదు. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం అదేవిధంగా గౌడ సామాజిక వర్గానికి పదవులు దక్కుతున్నాయంటూ కూడా ఆరోపణలు చేయడం జరిగింది. సో మొత్తం మీద దీనికి సంబంధించి మా నిరసన ఈ నిరసన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మహిళలకు ముఖ్యంగా అధికారంలో రాకముందు నుంచి కూడా కష్టపడుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా పదవులు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కాబట్టి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వాటిని గుర్తించినా సరే ఎవరెవరు పనిచేస్తున్నారు ఏందనేది వాటిని పరిగణలోకి తీసుకొని మహిళా కాంగ్రెస్ నేతలకు అంతా కూడా అవకాశం కల్పించాలి. తనకు తో పాటు మిగతా వారికి ఎవరెవరైతే ఉన్నారో వారికి అందరూ కూడా ఎవరెవరైతే కష్టపడి పనిచేసే వారికి కార్పొరేషన్ పదవులతో పాటు పార్టీ కమిటీలలో కూడా అవకాశం కల్పించాలంటూ కూడా ఆమె డిమాండ్ చేస్తుంది. Sunil.
Okay Pratap, thank you.